హృదయపూర్వక స్వాగతం. మే 18 నుండి 24వ వారాన్ని మనం తలచుకునే ఈ సమయంలో మనము మధ్యస్థత తల్లి మేరీని గౌరవిస్తూ మరియ తల్లి ప్రేమాభిమానాన్ని స్మరిస్తున్నాం. జీవితం అంతా ప్రార్థనల యోధురాలిగా నిలబడి దేవుని ముందు మన కోరికలకు మార్గం చూపిస్తుంది. దేవుని ముందు మరియ ప్రార్థనలు తల్లి ప్రేమ యొక్క బలాన్ని మరియు యేసు దగ్గరికి మనల్ని నడిపించడంలో మరియ తల్లి ప్రత్యేక పాత్రను మనకు చూపుతాయి. యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనము. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను. కానాలో మరియ తల్లి వివాహ జంట తరపున యేసుతో వినయపూర్వక అభ్యర్థన చేసింది. మరియ హృదయపూర్వక ప్రార్థన ఒక అద్భుతాన్ని సృష్టించింది. మరియ మధ్యవర్తిత్వం దేవుని కృపకు ఎలా తలుపులు తెరుస్తుందో చూపిస్తుంది. నేడు మరియ మనకోసం ప్రార్థిస్తూనే ఉంది. తల్లి ప్రేమతో మన అవసరాలను తన కుమారుడికి అందిస్తోంది. మనం సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు మరియను మనతో మరియు మనకోసం ప్రార్థించమని అడగవచ్చు. కష్టకాలంలో మరియ తల్లి మధ్యవర్తిత్వం మనల్ని దేవుని క్షమ, స్వస్థతలకు మరియు దయకు మన హృదయాలను దగ్గరచేస్తుంది. మరియా తల్లి, మధ్యవర్తిత్వ తల్లి, నా ప్రార్థనలను విని వాటిని మీ కుమారునికి సమర్పించండి. నేను బలహీనంగా ఉన్నప్పుడు నాకోసం ప్రార్థించండి. నేను దారి తప్పినప్పుడు నన్ను నడిపించండి మరియు దేవుని పరిపూర్ణ చిత్తాన్ని విశ్వసించడానికి నాకు సహాయం చేయండి. ఆమెన్. మరియా తల్లి మధ్యవర్తిత్వం ప్రార్థన శక్తివంతమైనదని మరియు మనం ఎప్పుడూ ఒంటరిగా లేమని మనకు గుర్తుచేస్తుంది. మరియాలాగే మనం ప్రార్థనలో ఒకరినొకరు పైకి లేపి మన పవిత్ర తల్లి ప్రేమగల హృదయం ద్వారా దేవుని సహాయం కోరుకుందాం. తల్లి మరియా ఆశకు ప్రతిరూపం. లైక్ చేసి మరియా తల్లికి మీ ప్రేమను తెలియజేయండి. కామెంట్స్లో మీ ప్రార్థనలను పంచుకోండి. మనం ఒకరికి ఒకరం ఆశగా మారుదాం. మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం హెవెన్లీ క్రానికల్స్ ఫాలో అవ్వండి.